హలో ఫ్రెండ్స్, నాకు మ్యాగీ అంటే చాలా ఇష్టం. ఈజీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. నేను మ్యాగీ ఎలా చేసుకుంటానో మీకు చూపించబోతున్నాను. ఎంత బాగుంటుంది అంటే ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో మ్యాజికల్ టేస్ట్ యాడ్ అయ్యింది. ఆ సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని కచ్చబచ్చ దంచుకోవాలి. ఇంతేనా అనుకుంటారేమో, కానీ ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుందో మీకు తెలుస్తుంది. ముందుగా ఆయిల్లో ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు వచ్చే స్మెల్కే చాలు, మనం టెంప్ట్ అయిపోతాం. ఆ తర్వాత మ్యాగీ మసాలాను దీంట్లో వేస్తున్నాను. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే జ్యూసీగా ఉంటే చాలా ఇష్టం కనుక వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. మ్యాగీ డ్రైగా కాకుండా జ్యూసీగా ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మ్యాగీ యాడ్ చేసుకొని ఇందులో బాయిల్ చేసుకోవడమే. ఇంకా అంతా బాయిల్ అయ్యాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, స్పైసీ స్పైసీగా హాట్ హాట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.